విశాఖపట్నంలో janasena party సేనతో సేన కార్యక్రమాన్ని నిర్వహిస్తున్న సంగతి మనందరికీ తెలిసిందే. ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ఉప ముఖ్యమంత్రి, janasena party అధినేత పవన్ కళ్యాణ్ గారు కొన్ని సంచలనమైన వ్యాఖ్యలు, అలాగే ఆ పార్టీ నాయకులకు, కార్యకర్తలకు ఒక హుకుం అయితే జారీ చేశారు. అదేంటి అంటే, మీరందరూ ఇంకొక 10 సంవత్సరాలు అంటే ఒక దశాబ్ద కాలం పాటు నాకు సమయం ఇవ్వాలి. ఎందుకు సమయం ఇవ్వాలి అంటే, మిమ్మల్ని రాజకీయ నాయకులుగా రాజకీయంగా ఎదగాలి, లేకపోతే రాజకీయ నాయకులుగా తయారు చేయాలి అంటే నాకు మీరు ఇంకా 10 సంవత్సరాల సమయం ఇవ్వాలి. అలాగే 15 సంవత్సరాల పాటు కూటమి ప్రభుత్వం అధికారంలో ఉండాలి, ఉండేటట్టుగా మనం చూడాలి, చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రిగా ఉండాలి అంటూ కొన్ని సంచలనమైన వ్యాఖ్యలు చేశారు పవన్ కళ్యాణ్ గారు. ఇప్పుడు జన సైనికులు మాత్రం ఎన్ని సంవత్సరాలు, 15 సంవత్సరాలు మనం ఇంకా కూడా వేరే వాళ్ళ జెండా మోస్తే అప్పుడు మనం రాజకీయ నాయకులుగా ఎదుగుతామా అని చెప్పేసి మదన పడతా ఉంటే, సోషల్ మీడియాలో మాత్రం విపరీతంగా ఈ వ్యాఖ్యలను ట్రోల్ చేస్తూ జన సైనికులను కూడా ట్రోల్ చేస్తూ ఉన్నారు.